పాలెం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రామాల్లో మైకు పట్టుకోవాలంటే మొదటగా ఎన్టీఆర్ అమర్ రహే చెప్పకుండా మాట్లాడలేం. ఎందుకంటే మహానుభావుడు ఆయన తెలుగు గంగను తీసుకురావడంతోనే ఈ గ్రామాలన్నీ కూడా సస్యశ్యామలమైనాయి. కాబట్టి అందరూ కూడా ఒకసారి ఆయనకు కృతజ్ఞతగా ఎన్టీఆర్ అంటే అమర్ రహే అనాలి. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. మీరందరూ గుర్తుపెట్టుకోవాలా, తెలుగు గంగ నీళ్లు ఎవరికైతే సాగు నీళ్లు ఉన్నాయి ఈ గ్రామాలందరూ కూడా తెలుగుదేశం పార్టీని కాకుండా ఇంకొక పార్టీ జెండా ఈ ఊర్లోకి రానివ్వకూడదని నా మనవి. ఎందుకంటే మనం కృతజ్ఞత తెలియజేసుకోవాలా. ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఒక అహంభావికి, ఒక సామాన్యుడికి, ఒక రైతు బిడ్డకు ఇంటికి వెళ్తే భోంచేసిపోండి అనే ఒక రైతు బిడ్డకు జరుగుతున్న ఎన్నిక ఇది. ఈ ఎన్నిక చక్రపాణి రెడ్డికో తెలుగుదేశానికే జరగట్లా, ప్రజలందరికీ ప్రజాస్వామ్యానికి చక్రపాణి రెడ్డికి మధ్యలో ఎన్నిక జరుగుతూ ఉంది. ఒక అహంకారికి ప్రజలకు జరుగుతూ ఉంది ఎన్నిక. కాబట్టి దయ ఉంచి ఎన్నికల రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అందరం కూడా ఖచ్చితంగా ప్రతి ఓటును కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ అభ్యర్థిగా ఉంటున్న ఇద్దరికి కూడా ఓటు వేసి ఇంకొకసారి మళ్ళీ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఈ నియోజకవర్గంలో నామినేషన్ వేయడానికి కూడా సాహసించనంత మెజార్టీతో మన బుడ్డన్నను గెలిపించాలని కోరుకుంటూ, ముఖ్య విషయం, ఎప్పుడైతే గతంలో కూడా బీజేపీ తెలుగుదేశం కలిసిన ప్రతిసారి విజయం పొందడం, అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ రెండు పార్టీలకు తోడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా తోడు కావడం జరిగింది. ఈ విజయం దాదాపుగా ఖరారైపోయింది. ప్రజాస్వామ్యం ప్రభుత్వం రాబోతుంది. ఖచ్చితంగా మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఈరోజు గ్రామాల్లో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఒక సిమెంట్ రోడ్లు కానీ, ఒక మురికి కాలువలు కానీ, ఇవాళ వీధి లైట్లు వెలుగుతున్నాయంటే, పెన్షన్ ఇస్తున్నారంటే, గ్యాస్ సబ్సిడీగా వస్తుందంటే, ఇన్ని పథకాలు ఫ్రీ రేషన్ ఇస్తుందంటే ఇదంతా కేవలం నరేంద్ర మోదీ గారు ఇస్తున్న, కేంద్రం ఇస్తున్న నిధులే. ఈ నిధులకు జగన్మోహన్ రెడ్డి గారు తన అమ్మ పేరు, నాన్న పేరు, తాత పేరు పెట్టుకొని వారి ఇంటి నుంచి ఇస్తున్నట్టు, ఆ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇస్తున్నట్టు పథకాలకు పేర్లు మార్చి గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి కానీ, కేంద్రం నుంచి వస్తున్న నిధులకు కానీ తన పేరు పెట్టుకొని ఆ రంగులు వేసుకోవడంలో మునిగిపోయాడు. కేవలం రాష్ట్రంలో చదువుకుందామంటే చదువు లేదు, చదువుకున్న వారికి ఉద్యోగాలు లేవు, ఉద్యోగం చేస్తున్న వారికి జీతాలు లేవు. రిటైర్డ్ అయ్యి పోదాము, ఎట్లా జీతం ఇవ్వడం అనుకుంటే ఆ బెనిఫిట్స్ కూడా ఇచ్చే పరిస్థితిలో ఈ రాష్ట్రం లేదు. కాబట్టి దాదాపుగా నెల వచ్చిందంటే ఢిల్లీకి వెళ్ళాలి, కేంద్రం అప్పు ఇవ్వాలి, ఈ రాష్ట్రం పూట గడవాలి. అదే పరిస్థితి ఇక మీదట భవిష్యత్తులో ఉండదు.
ఎందుకు ఉండదంటే కేంద్రమే రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పోటీ చేస్తున్న ఎన్నిక ఇది. ఇప్పటి నుంచి అప్పుల కోసం ఢిల్లీకి మనం వెళ్ళక్కర్లా, ఎందుకంటే భారతీయ జనతా పార్టీతో కూడిన ప్రభుత్వం రాష్ట్రంలో రాబోతుంది. నిధులకు కానీ, పెట్టుబడులకు కానీ, పరిశ్రమలకు కానీ, ఉద్యోగాల కల్పనకు కానీ, ఏదైనా కానీ, ఎటువంటి విద్యాలయాలు రావడం కానీ, ఎక్కడ కూడా కేంద్రం వెన్నుదన్నుగా నేనున్నానని చెప్పడానికే, అంపశయ్య మీద ఉన్న ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవడానికే ఇక్కడ పొత్తులో బీజేపీ కలుసుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఒక అహంకారిని పంపడానికి ఒక ఓటు మాత్రమే చాలు. డబ్బులు లేని బటన్ ఆయన ప్రతి నెల వాళ్ళ బాసు నొక్కుతా ఉన్నాడు. ఇప్పుడు బటన్ నొక్కాల్సిన సమయం ప్రజలకు అందరికీ వచ్చింది. మనమందరం ఒక్కసారి బటన్ నొక్కి ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థులకు ఓటు వేస్తే ప్రజాస్వామ్య ప్రభుత్వం వస్తుంది. పైన వెన్నుదన్నుగా నరేంద్ర మోదీ గారు ఉన్నారు. నిధులు ఎన్నైనా ఇవ్వడానికి, పరిశ్రమలు ఇవ్వడానికి, ఉద్యోగాలు కల్పించడానికి. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ పరిశ్రమలు రావాలి, పిల్లలకు భవిష్యత్తు బాగుండాలి. మనమంతా.